గజాకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన మీనా, ఒకటైన బాలు మీనా షాక్లో ప్రభావతి మనోజ్ రోహిణి. ఇంతకు ఏం జరిగింది అసలు? గజాకు దిమ్మ తిరిగే షాకు మీనా ఇవ్వడమేంటి? మరి బాలు మీనా ఒకటయ్యారా? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా మీనా బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు బాలు వస్తాడా అని. ఇంక ఇంటికి వచ్చిన అమ్మలక్కలంతా కూడా నీ జీవితం అలా ఉంటుంది ఇలా ఉంటుంది అంటూ ఇంకా మీనాకైతే ఎన్నో ఆశలు కల్పిస్తూ ఉంటారు. ఇంకా బాలు కూడా ఫుల్గా ప్రిపేర్ అయిపోతాడు. ఇంకా ఇంటికి వెళ్ళి నా జీవితాన్ని మొదలు పెట్టాలి, నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా నన్ను నమ్మి ఇంటిలో అడుగుపెట్టిన మీనాను సంతోష పెట్టాలి అని ఇంకా బాలు కూడా మెంటల్గా ఫిక్స్ అయ్యి ఇంకా ఇంటికి వస్తూ ఉండగా బాలు మీద చాలా కోపంతో ఉన్న గజ అయితే ఇంకా రాజేష్ కారులో రావడం చూసి ఇంకా రాజేష్ని అయితే ట్రిప్కి పిలుస్తారు. రాజేష్ ట్రిప్పుకు రావడంతో ఇంకా ద్రాక్ష పళ్ళులో మందు బాటిల్స్ పెట్టి కార్లు అయితే పెట్టేసి కాకినాడ వరకు తీసుకువెళ్ళండి అని చెప్పి రాజేష్కి చెప్పడంతో అందులో మందు బాటిల్స్ ఉన్నాయన్న విషయం తెలియని రాజేష్ అయితే ఇంకా ట్రిప్ కోసం వెళ్ళిపోతాడు. వెంటనే గజ అయితే ఫోన్ చేస్తాడు. మీ చెక్ పోస్ట్ని దాటడానికి ఒక కారు వస్తుంది, అందులో దొంగ సరుకు వెళ్తున్నట్టు నాకు అనిపించింది, అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానంటూ గజ చెప్పడంతో రాజేష్ కార్ రావడంతో కార్ అంతా చెక్ చేస్తారు. ఏమున్నాయి బాక్స్లో అని చెప్పాను కానీ ద్రాక్ష పళ్ళున్నాయి, కాకినాడ డెలివరీ ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారి ఓపెన్ చేసి చూపించు అని చెప్పాను కానీ ఓపెన్ చేసి చూపిస్తాడు. రెండు బాక్సుల్లోనూ రెండు మందు బాటిళ్ళు ఉండడంతో ఇంకా ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా అక్కడి నుంచి అయితే రాజేష్ తప్పించుకుని పరుగు పెడుతూ బాలుకు ఫోన్ చేయడంతో ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మందు బాటిల్స్ ఉండడం ఏంట్రా, అలాంటి పని ఎందుకు చేశావు అని చెప్పాను కానీ నేను ఇది చేయలేదురా, ఎవరో డెలివరీ ఇమ్మని చెప్తే అలాగే ఇచ్చాను తప్ప నేను ఏ తప్పు చేయలేదు, అయినా అలాంటి పనులు చేయనని నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ సరే నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నానంటూ బాలు అయితే బయలుదేరి రాజమండ్రి వచ్చేస్తాడు. ఇంకా అలా అందరూ కూడా స్టేషన్ దగ్గరికి వెళ్తారు. వాడు నిజంగా ఏ తప్పు చేయడండి, ఎవరో ద్రాక్ష పళ్ళనే చెప్పించారంట, అందులో మందుందన్న సంగతి వాడికి తెలీదు అని చెప్పనేసరికి ఏంటి మాకే ఎదురు సమాధానం చెప్తున్నావు అని చెప్పి ఇంకా అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ మాట్లాడేసరికి ఎదురు సమాధానం చెప్పడం కాదండి, మేము అలాంటి పని చేసేవాళ్ళం కాదు, మీకు చెప్తున్నాను, జరిగింది తెలియదు కదా అని మీకు వివరిస్తున్నాను అని చెప్పాను కానీ ఇంకా పోలీసులు అయితే కొడతారు. ఇంకప్పుడే బాలుకైతే మీనా ఫోన్ చేస్తుంది. మీనా ఫోన్ అయితే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ ఫోన్ లిఫ్ట్ చేసి మీ ఆయన జైల్లో ఉన్నాడు అని చెప్పనేసరికి ఇంకా గబగబా మీనా అయితే రాజమండ్రి అయితే వచ్చేస్తుంది. రాజమండ్రి రావడంతో స్టేషన్ దగ్గరికి వస్తుంది. ఆయనకేం తెలియదండి, ఆయన అలాంటి వారు కాదు, ఆ దయచేసి వదిలిపెట్టండి అంటూ ఇంకా మీనా వాళ్ళను బ్రతిమాలేసరికి, ఏంటమ్మా ఏంటి నువ్వు మాట్లాడేది, మీ ఆయన తప్పు చేశాడు, మీ ఆయన కారులోనే దొరికాయి, కావాలంటే అతనే ఉన్నాడు కదా, దానికి మేమేం చేస్తాము అంటూ ఇంకా మీనా మీద చెయ్యి వేసేసరికి బాలుకైతే కోపం వచ్చి పోలీసులనైతే కొట్టబోతూ ఉంటాడు. ఏంటి పోలీసుల మీదే చెయ్యెత్తుతున్నావా అని చెప్పాను కానీ మీరు నా భార్య మీద చెయ్యెత్తినప్పుడు మిమ్మల్ని కొట్టడానికి కూడా నేను వెనకాడను అంటూ బాలు మాట్లాడేసరికి ఇంకా మీనాకైతే ఏం చేయాలో అర్థం కాదు. ఇంకప్పుడే శివ అయితే ఫోన్ చేస్తాడు. ఏంటక్క ఎక్కడున్నారు, ఏంటిదంతా అని చెప్పాను కానీ నువ్వు అర్జెంటుగా బయలుదేరి పలానా చోటికి రారా అని చెప్పనేసరికి సరే అక్క వస్తున్నాను అని చెప్పాను కానీ ఏంటక్క ఏంటిదంతా అని చెప్పాను కానీ బావ వాళ్ళని స్టేషన్లో పెట్టారు అని చెప్పనేసరికి ఎందుకక్క ఏం జరిగింది అని చెప్పనేసరికి ఎవరో ద్రాక్ష పళ్ళులో మందు బాటిల్స్ పెట్టి పంపిస్తూ ఉండగా పోలీసులు చెక్ చేశారంట, అందులో మందు బాటిల్స్ ఉన్నాయని బావను అటు రాజేష్ వాళ్ళని ఆ జైల్లో పెట్టారని చెప్పాను కానీ అయితే ఇదంతా గజాగాడి పనే అక్క అని చెప్పనేసరికి గజాగాడి పనేంట్రా శివ, అసలు గజాగాడు ఎందుకు వచ్చాడు అని చెప్పాను కానీ రాత్రి నేను నా ఫ్రెండ్స్ సెకండ్ షో సినిమాకి వెళ్ళి వస్తూ ఉండగా గజ ఎవరితోనో మాట్లాడుతూ ఉన్నాడు, వాళ్ళకి ప్లాన్ చెప్తున్నాడు, ఇదంతా ఇలా చెయ్యండి అప్పుడు వాళ్ళకి పోలీసులకి ఫోన్ చేసి చెప్తానంటూ వాళ్ళతో మాట్లాడుతున్నాడు, అదంతా కూడా రికార్డ్ చేశానక్క కావాలంటే చూడు అంటూ ఇంకా గజ మాట్లాడిన మాటలన్నీ కూడా రికార్డింగ్ చూపిస్తాడు. మరి ఆ వ్యా కారులో పెట్టిన ద్రాక్ష పళ్ళుది అప్పుడైనా చూ తీసావని చెప్పాను కానీ అది తీసానక్క, మా ఫ్రెండ్స్ ఎందుకైనా పనికొస్తుంది తీసుంచమన్నాడు, అది కూడా తీశాను అంటూ మాట్లాడేసరికి ఇంకా రెండు బాక్సులు కారు డిక్కీలో పెట్టడం అదంతా కూడా వీడియో తీయడంతో ఇంకా ఆ వీడియో ఈ వీడియో తీసుకుని మీనా అయితే పోలీస్ స్టేషన్ లోపలికైతే వస్తుంది. చూడండి ఇందులో మా ఆయన తప్పు కానీ రాజేష్ తప్పు కానీ ఏమీ లేదు, కావాలంటే ఈ వీడియో చూడండి అంటూ ఇంకా వీడియోని చూపించేసరికి గజ మాట్లాడిన మాటలు అప్పుడు కారులో డిక్ కార్ డిక్కీలో పెట్టిన ద్రాక్ష పళ్ళు బాక్సులు రెండు కూడా చూపిస్తారు. అదంతా చూసి ఇప్పటికైనా తెలిసిందా ఎవరు ఎలాంటి వాళ్ళో, ఎవరు ఏం చేశారో తెలుసుకుని మాట్లాడండి, ఆధారాలు లేకుండా ఎవరి మీద కూడా కేసు పెట్టడానికి వీల్లేదు కదా అని చెప్పనేసరికి ఇది ఆధారంగా తీసుకుని కేసు క్లోజ్ చేసే కానిస్టేబుల్ అని చెప్పి ఇంకా ఇన్స్పెక్టర్ చెప్పడంతో మీనా అయితే వాళ్ళిద్దరినీ తీసుకుని బయటకు వస్తుంది. ఏంటి మీనా అసలు ఆ వీడియోలో ఏముంది, ఇన్స్పెక్టర్ ఎందుకు వదిలేశాడు అని చెప్పాను కానీ ఇదిగో బావా ఆ వీడియో అని చెప్పి శివ అయితే ఆ వీడియోని చూపించేసరికి గజాగాడు ఇదంతా చేశాడనమాట అని చెప్పి ఇంకా మీనా అయితే గజ దగ్గరికి చూస్తూ ఉండగానే బాలుగాడు చాలా కోపంగా గజ దగ్గరికి అయితే వెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఇప్పుడు వాడి దగ్గరికి వెళ్ళి వాడితో గొడవ పెట్టుకోవడం వల్లే కదా ఇదంతా వచ్చింది. వాడు జోలికి వెళ్లకుండా ఉంటేనే మనం సంతోషంగా ఉంటాము. అక్కడ అమ్మమ్మ గారు ఎంత టెన్షన్ పడుతున్నారో ఏంటో. రండి ఇంటికి వెళ్దామనగానే సరే రాజేష్ నువ్వు ఇంటికి వెళ్ళు, మేము కారులో అక్కడికి వెళ్ళిపోతామని చెప్పనేసరికి ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా కారులో అయితే బాలు వాళ్ళ నానమ్మ ఇంటికైతే బయలుదేరిపోతారు. ఇంకా ఇంటి దగ్గర సుశీలమ్మ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రాత్రనగా బాలుగాడు వెళ్ళాడు, తెల్లవారుజామున మీనా వెళ్ళింది. అసలు అక్కడ ఏం జరిగిందో, ఏ ఎందుకు వెళ్ళారో ఏం అర్థం కావడం లేదు అని టెన్షన్ పడుతూ ఉండగా ఇంకా బాలు మీనా ఇద్దరు కూడా కారులో ఇంటికి వెళ్తారు. ఏం జరిగింది నాన్న, అసలు ఎందుకు వెళ్ళారు? ఆ అర్ధరాత్రి వేళ నువ్వు వెళ్ళడం ఏంటి, తెల్లారాక మీనా వెళ్ళడం ఏంటి, అసలు నాకేమీ అర్థం కాలేదు అని చెప్పనగానే బాలు జరిగిన విషయం అంతా కూడా చెప్పుకొస్తాడు. ఆ గజగాడు ఇంత పని చేశాడా అని చెప్పాను కానీ అవును నానమ్మ, వాడికి బుద్ధి చెప్దామనుకున్నాను, కానీ ఈ పూలకంపే వాడికి బుద్ధి చెప్పడం వల్ల మనకే తర్వాత ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఇంకా వాడికి జోలికి వెళ్లకుండా ఇక్కడికి తీసుకొచ్చేసింది అని చెప్పనేసరికి మంచి పని చేసింది మీనా. అలా వెళ్తే నువ్వు వాడి మీదకి వెళ్తావు, వాడు నీ మీదకి వస్తాడు, ఇంకా ఇదే కదా జరిగేది. రాత్రి ఎన్నో కలలు కంటూ నీ గురించే ఆలోచిస్తూ తెల్లవార్లు కంటి మీద కునుకు లేకుండా అలాగే కూర్చునుంది మీనా అని చెప్పనేసరికి మీనా వంక అయితే బాలు చూస్తాడు. ఇంకా అలా చూసిన తర్వాత గదిలోకి వెళ్ళేసరికి అక్కడ అంతా కూడా డెకరేట్ చేసి ఉంటుంది. ఇంకా మీనా వెనకాలే టీ తీసుకుని అయితే వెళ్తుంది. సారీ మీనా అని చెప్పాను కానీ పర్వాలేదండి, మీరేమీ ఇదంతా కావాలని చేయలేదు కదా, రాజేష్ కోసమే కదా మీరు వెళ్ళారు అని చెప్పాను కానీ వాడు ఆ సమయంలో అలా పరుగులు పెడుతూ ఫోన్ చేసేసరికి నాకు చాలా భయమేసింది. నీకు చెప్దామనే అనుకున్నాను, కానీ అప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కాలేదు. వాడు అలా పరుగులు పెడుతూ ఫోన్ చేయడంతోనే టెన్షన్ టెన్షన్గా రాజమండ్రి వచ్చేసాను అంటూ చెప్పేసరికి ఇంకా టెన్షన్ పడకండి, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి కదా, ఇంకా మీరు దాని గురించి ఆలోచించకండి అని చెప్పనేసరికి ఇంకా మీనా వెళ్ళబోతూ ఉండగా మీనా చైన్ అయితే పట్టుకుంటాడు బాలు అయితే. ఇంకప్పుడే సుశీలమ్మ అయితే వస్తుంది. బాలు అని చెప్పాను కానీ చెప్పా నానమ్మ అని చెప్పనేసరికి మీరిద్దరూ ముందు గుడికి వెళ్ళిరండి, సాయంత్రం అన్ని ఏర్పాట్లు చేస్తాను, ఏదైనా దోషముందేమో అందుకనే రాత్రి అలా ఆగిపోయి ఉంటుంది. ఇంకా ఈరోజు ఎటువంటి దోషాలు ఎటువంటి ఆటంకాలు రాకుండా ఉండాలంటే ముందు మీరు గుడికి వెళ్ళిరండి, అన్ని దోషాలు పోతాయి అని చెప్పి ఇంకా సుశీలమ్మ చెప్పడంతో బాలు మీనా ఇద్దరు కూడా గుడికైతే వెళ్తారు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బాలు మీనా ఇద్దరు కూడా అక్కడ దేవుణ్ణి నమస్కారం చేసుకుని ఇంకా ఇంటికైతే వస్తారు. ఇంకా రోజు బాలు బయటకు కూడా అడుగు పెట్టడు, ఇంకా పగలంతమాను ఇంట్లోనే ఉంటాడు.
ఇదే పని నిన్న చేసుంటే ఏ బాధ ఉండకపోదును కదా అని చెప్పాను. కానీ ఏం చేస్తావు నానమ్మ, అన్నీ మనం అనుకున్నట్టే జరగవు కదా అని చెప్పి ఇంకా బాలు అనేసరికి పోనీలే ఎప్పటికైనా మంచి ఆలోచన చేశావు అని చెప్పనేసరికి ఇంక ఈ లోపు అమ్మలక్కలు రావడం, మీనాను రెడీ చేయడం, ఇంకా గదిలోకి పంపించడం అయితే జరుగుతుంది. ఇంకా గదిలోకి వెళ్ళడంతో బాలు నన్ను క్షమించనగానే పొద్దుట చెప్పారు కదా అని చెప్పనేసరికి ఇంకా మీనా బాలు ఇద్దరు కూడా ఒకరితో ఒకరు చాలాసేపు మాట్లాడుకుంటారు. ఇంక మీదట నిన్ను ఎప్పుడూ బాధ పెట్టను, పూల గంపాని కూడా పిలవను అని చెప్పి బాలు అనేసరికి మీరు ఎలా పిలిచినా నాకు ఇష్టమే, కానీ నన్ను అర్థం చేసుకోండి చాలు, అంతకు మించి ఏం కాదు అని చెప్పి బాలు మీనా ఇద్దరు కూడా మాట్లాడుకున్న తర్వాత ఇద్దరు కూడా ఒకటవుతారు. ఇంకా చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.